మా గురువుగారు పరమ పూజ్య రాధానాథ్ స్వామి. ఆయన మీకు ఒక ఆశ్చర్యం తెలుసా? ఆయన భారతదేశానికి చెందినవారు కాదు, ఆయన ఒక అమెరికన్.
ఆ! ఓకే.
అమెరికాలో షికాగోలో పుట్టారు ఆయన.
హ్మ్.
పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన ఒక ట్రిప్ కని బయలుదేరారనమాట ఫ్రెండ్స్తో. బయలుదేరినప్పుడు మనసులో ఒక కాలింగ్, అంటే ఒక పరమాత్మ మాట్లాడినట్టుగా ఒక వాయిస్, నువ్వు భారతదేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు ఆయన ఏడు కంట్రీస్ని దాటుకుంటూ హిచ్ హైకింగ్ చేస్తూ భారతదేశానికి వచ్చారు.
హుహు.
భారతదేశానికి వచ్చి ఎన్నో ప్రదేశాలు, ఎంతోమంది సాధువులు, ఎంతోమంది పరంపరలు తిరిగారనమాట. ఆయన మొట్టమొదటిసారి ఆయనకి హరే కృష్ణ మహామంత్ర ఉపదేశం సాక్షాత్తుగా గంగా నది చేసింది.
గంగా నది.
ఆయన గంగా నదిలో స్నానం చేస్తూ ఉంటే గంగా నది ఉపదేశించిందనమాట ఈ మంత్రాన్ని.
దాన్ని ఎలా తెలుసుకోగలిగాడు?
గురువు గారికి గురువు గారి దగ్గర నుంచి ఉపదేశం తీసుకోకముందే గంగా నది స్నానం చేస్తున్నప్పుడు గంగా నది ఉపదేశించిన ఈ మంత్రాన్ని ఆయన ముందు నుంచే అనుష్ఠానం చేస్తూ వచ్చారనమాట. దాని తర్వాత వివిధ ప్రదేశాలకు వెళ్ళారు. వెళ్ళి పట్నాలో ఒక దగ్గర ఉన్నారనమాట. అక్కడ రామకథ జరుగుతుంది.
హుహు.
ఈయన పాప ఆయనకి హిందీ తెలియదు అనమాట. అయితే కానీ వినాలి అని ఒక ఉత్సాహం, ఏం చెప్తున్నారు ఇక్కడ, రాముడి గురించి మాట్లాడుకుంటున్నారు, రామకథ జరుగుతుంది, వినాలి వినాలి అని ఎంత ఉత్సాహం అంటే అక్కడ ఉండే వాళ్ళందరినీ ప్రార్థన చేశారు. అయ్యా నాకు వినాలనుంది కానీ హిందీ రాదు, మీరు ఎవరైనా ఇంగ్లీష్లో చెప్పండి మాకు అని ఆశ్రయిస్తే ఒక ఆయన ఇంగ్లీష్ తెలిసిన ఆయనని పంపించారనమాట వాళ్ళ గురువు గారు. వెళ్ళి ఈయనకి ఇంగ్లీష్లో చెప్పు అని చెప్తే ఈయన వచ్చి, కృష్ణుడు చిన్న పిల్లవాడు బృందావనంలో ఉండేవాడు, యశోదమ్మ దగ్గర పెరుగుతూ ఉన్నాడు, గోపికల ఇంట్లలోకి వెళ్ళి వెన్న దొంగతనం చేసేవాడు అంటే మా గురువుగారు అనేవాళ్ళు, ఎక్కడ కూడా బృందావనం, యశోద, కృష్ణ అనే పేర్లే మీ గురువుగారు చెప్పట్లేదే. రాముడు అంటాడు, సీత అంటాడు, హనుమంతుడు అంటాడు, లక్ష్మణుడు అంటాడు, లంక, అయోధ్య అంటారు, మీరెందుకు నాకు ఈ కృష్ణ కృష్ణ అని చెప్తున్నారు అని అంటే, లేదు లేదు ఇదే మా గురువు గారు చెప్తుంది, ఇదే వినాలి నువ్వు అని అనేవాడు అనమాట.
ఆహా! <chuckles>
రెండు మూడు నాలుగు రోజులు అయిపోయింది, ప్రాధేయపడ్డారు, అసలు ఎందుకు నాకు రామ, సీత, హనుమ వీళ్ళ గురించి చెప్పట్లేదు, ఎందుకు ఎందుకు ఈ కృష్ణ కృష్ణ చెప్తున్నారు అని అంటే అప్పుడు ఆ వ్యక్తి చెప్పారనమాట, మా గురువు గారు చెప్పారు, ఆయన ఒక కృష్ణ భక్తుడు అవ్వబోతున్నారు, కృష్ణుడి తత్వంలో పూర్తిగా ఆ భక్తిమయమైన జీవితంలో ఆయన మునగబోతున్నారు, కాబట్టి భగవంతుడు నాకు ఆదేశించారు, ఆయన కృష్ణుడు తప్ప రాముడి గురించి చెప్పకూడదు, అందుకోసమే మా గురువు గారు నన్ను ఆదేశించారు నీ కృష్ణుడి గురించి చెప్పాలి.
హుహు.
కానీ మేమేమో రామభక్తులమై మా కృష్ణుడి గురించి కేవలం దొంగతనం చేస్తాడనే విషయం తప్ప ఇంకేం తెలియదు, అందుకోసం నాలుగు రోజులు అదే క్యాసెట్ వేస్తున్నాను నీ దగ్గర అని చెప్పారు అనమాట.
బావుంది. ఈ
అయితే అక్కడి నుంచి బయ బయలుదేరి ఆయన వెళ్తున్నారనమాట ట్రైన్లో. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, అప్పుడు ఎంత ఒక భారతదేశంలో పుట్టకపోయినా సరే ఎంత భగవంతుని తెలుసుకోవాలనే తీవ్ర ఇచ్ఛ. ఆ ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు సీటు కింద కూర్చొని మూడు రోజులు ప్రయాణం చేసేవారు. ఒక ప్రదేశానికి ఆధ్యాత్మికమైన స్థలములు తిరగాలి, దర్శించుకోవాలి అని, అమర్నాథ్ వెళ్ళాలి అని. ఇక్కడ కాశీలో దండం పెట్టుకున్నారు, నాకు శివుడికి ప్రార్థన చేసుకున్నారనమాట ఆయన. నాకు ఎలాగైనా సరే నా జీవితం యొక్క మార్గం ఏంటో చూపించు, నీ యొక్క పూర్తి కృప నాకు కలిగించు అని చెప్పి ప్రాధేయపడుతూ ఆయనని స్వామిని ఆశ్రయించి అమర్నాథ్ వెళ్ళే దారిలో ఏమైంది అని అంటే, ఒక దగ్గర ట్రైన్ ఆగిపోయింది అనమాట. ఒక స్టేషన్లో ఆగిపోతే సీటు కింద కూర్చుంటే మీకు ఎట్లుంటుందండి, ఊపిరి ఆడదు. సరే ట్రైన్ ఆగింది కదా, ఒక్క క్షణమైనా సరే బయటికి వెళ్ళి ఊపిరి పీల్చుకొని వద్దాము అని బయటికి వెళ్ళేసరికి ఎవరో వెనకాల నుంచి తోసేశారు ఆయన.
ఆ!
ఆయన స్టేషన్ బై లో పడిపోయారు.
షూర్.
ఆయన లేసేసరికి ట్రైన్ ప్రారంభమై వెళ్ళిపోయింది. అయితే ఎక్కడికి వచ్చాను, అమర్నాథ్ వెళ్ళాలి నేను, ఎక్కడికున్నానో ఏంటో ఏం తెలియదు ఆయనకి. చూసేసరికి మథుర స్టేషన్లో ఆయన దిగారు. ఆ రోజు జన్మాష్టమి.
వావ్!
అక్కడ మథుర స్టేషన్లో వాళ్ళు చెప్పారనమాట, ఇది కృష్ణుడు పుట్టిన భూమి, ఈరోజు జన్మాష్టమి, ఇక్కడ నుంచే బృందావనం, అది కృష్ణుడు పెరిగిన ప్రదేశం అని బృందావనానికి వెళ్ళారు.
గ్రేట్.
జీవితంలో మళ్ళీ బృందావనం నుంచి అడుగు పెట్టా అని నిశ్చయం చేసుకున్నారు. అలా కృష్ణుడు లాగేశాడు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని లాగేశాడండి మన స్వామి.
హ్మ్.
కృష్ణ భక్తిలో పరిపూర్ణంగా ఇంకా ఎన్నో ఆయన యొక్క జీవిత చరిత్ర అమ్మ ఒడిలోకి పయనం అనే పుస్తకంలో ఆయన భద్రపరిచారు.
ఆహా!
తెలుగులో ఉందన పయనం.
అమ్మ ఒడిలోకి పయనం.
అమ్మ ఒడిలి అంటే భారతదేశం, అమ్మ ఒడిలోకి పయనము అని ఒక అమెరికాలో పుట్టిన సాధువు రాశారు అని అంటే భారతదేశ వైభవం ఏంటో చెప్పుకోండి.
ఓహో! హ్మ్. అమేజింగ్.
ఇంగ్లీష్లో the journey home అని ఉంటుంది మనకి అమెజాన్లో కానీ ఎక్కడైనా మీకు ఈజీగా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్ అమెజాన్లో. అమ్మ ఒడిలోకి పయనం అని తెలుగులో, ఇంగ్లీష్లో ఏమో the journey home,
The journey home.
the journey home.